నమస్తే అండి. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారితో నాకున్న అనుబంధాన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్పాలనుకుంటున్నాను. నాకు గుర్తొచ్చింది, మేము కాకినాడలో ఉండేటప్పుడు మహిళా శిశు సంజీవని మిషన్ అనే పేరుతో 5000 పైచిలుకున్న అంగన్వాడీ సెంటర్స్లో ఒక 50 అంగన్వాడీ సెంటర్స్ని మోడల్ అంగన్వాడీ సెంటర్స్గా మార్చడం కోసం యూనిసెఫ్ సపోర్ట్, అలాగే అడ్మినిస్ట్రేషన్ సపోర్ట్, అలాగే లోకల్ సపోర్ట్, సిఎస్ఆర్ కింద కంపెనీ సపోర్ట్ తీసుకుని చేస్తున్న క్రమంలో అంగన్వాడీ టీచర్స్ కింద ఉన్నటువంటి ఆ బాధ్యతకు చాగంటి కోటేశ్వరరావు గారితో ఒక మోటివేషన్ ఇప్పిస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచనతో గురువు గారిని కలవడం జరిగింది. వారు అంగన్వాడీ సెంటర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అంగన్వాడీ సెంటర్ని చూపించమని అడిగారు. సో చూపించడం జరిగింది. వారు మనస్ఫూర్తిగా అంగీకరించారు, నిజంగా ఎన్ని సర్వీసెస్ అందుతున్నాయని. ఆ క్రమంలో మేము తలపెట్టిన ప్రేరణ అనే కార్యక్రమానికి ఆయన విచ్చేసి చక్కగా 500 అనుకుంటే 1500 మందికి ఆయన మోటివేషన్ ఇవ్వగలిగారు. అందులో ఒక స్టోరీ చెప్పారండి, అది నాకు గుర్తొచ్చింది, మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. ఒక ఇంగ్లాండ్ దేశంలో ఉన్నటువంటి ఒక పేద రైతు తన పొలంలో ఉన్నటువంటి బావిలో ఒక అబ్బాయి పడిపోతే దూకి రక్షించాడనమాట. దూకినప్పుడు అబ్బాయి ఎవరో తెలియదు ఈయనకి. సో రక్షించిన తర్వాత బయటకు తీసి నువ్వెవరమ్మా అని చెప్పి కనుక్కొని పంపేయడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ డే ఒక గుర్రం మీద నుంచి ఒక జమీందారు దిగుతాడు. దిగి చెప్తాడనమాట, నువ్వు నా బిడ్డను నిన్న తెలుసో తెలియకో కాపాడావు, ఇదిగో నీకు చాలా ధనం ఇస్తున్నాను అని చెప్పి ఇస్తాడు. అప్పుడు రైతు అంటాడు, నీ బిడ్డని కాపాడినప్పుడు నాకు ఆయన ఎవరో తెలియదు, సో కాపాడినందుకు డబ్బులు తీసుకోవాలా, నాకు వద్దు అని చెప్పి చెప్తాడు. ఇంత లోపల ఒక బాబు వస్తాడు. ఈ బాబు ఎవరు అని అంటే, ఈ బాబు నా బాబే, కానీ చదివించుకునే స్తోమత లేక చదివించట్లేదు అంటే, నువ్వు నా బిడ్డని కాపాడావు, నేను నీ బిడ్డని ప్రయోజకుడిని చేస్తాను, చదివిస్తాను అని చెప్పి తీసుకెళ్తాడనమాట. బాగా చదివించిన తర్వాత పెద్దవాళ్ళు అవుతారు. అప్పుడు ఆ జమీందారు కొడుకుకి ఒక భయంకరమైన రోగం వస్తుందన్నమాట. ఎవ్వరూ కాపాడలేకపోతారు. ఆ దేశంలో ఉన్న డాక్టర్స్ అందరూ వచ్చినా కానీ ఈ బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఈ జమీందారు చదివిస్తాడు కదా పేద రైతు కొడుకు, అతను ఒక ఇంజెక్షన్ ని సైంటిస్ట్ గా ఉండి కనుగొంటాడు, అదే పెన్సిలిన్. సో దాని ద్వారా ఆ జమీందారు కొడుకునైతే కాపాడగలుగుతాడు. సో ఈ పేద రైతు ఎవరినైతే నూతిలో పడిపోయిన వ్యక్తిని కాపాడాడో అతను ఆ ఇంగ్లాండ్ దేశాన్ని ఏలిన విన్స్టన్ చర్చిల్. ఈ పెన్సిలిన్ కనుగొన్నది అలెగ్జాండర్ ఫ్లెమింగ్, ఆయన చదివించింది ఇక్కడ జమీందారు గారు. సో ఇంత మంచి స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేసి ఏ బిడ్డ ఎలా ప్రయోజకుడవుతాడో ఎవరికీ తెలియదు. అంగన్వాడీ టీచర్స్ ఉద్దేశించి మీ చేతిలో ఇంతమంది బిడ్డల భవిష్యత్తు ఉంది, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి చాలా బాగా చెప్పారు. సో నాకు హార్ట్ టచింగ్ గా అనిపించింది.